Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ అయిన prawns ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా prawns ఫ్రైని ప్రిపేర్ చేశారంటే స్టార్టర్లా, స్నాక్లా, రైస్ ఇంకా రోటీకి సైడ్ డిష్లా ఎలాగైనా తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. prawns ఫ్రైని ప్లెయిన్ రైస్తో తిన్నా బాగుంటుంది. అన్నంలో పప్పుచారు వేసుకొని prawns ఫ్రై నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ prawns fry ప్రిపరేషన్ మాత్రం ఈజీగా చిన్నపిల్లలు కూడా చేసేంత సింపుల్గా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ అయిన prawns ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ప్రాన్స్ని తీసుకొని నీళ్లు పోసి ఉప్పు, పసుపు ఇంకా నిమ్మరసం వేసి కాసేపు పక్కన పెట్టాలి. తర్వాత ఒకటి రెండు సార్లు నార్మల్ వాటర్తో కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి క్లీన్ చేసిన ప్రాన్స్ను వేసుకోవాలి. ప్రాన్స్ను వేశాక స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే ఇలా నీళ్ళు ఊరుతాయండి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో నీళ్ళన్నీ ఇంకిపోయి ఇలా డ్రైగా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఇంకా పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ని కొంచెం పక్కకు జరిపి ఇలా మధ్యలో అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కరివేపాకును వేసి ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యాక ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు ఇంకా కారం వేసి కలుపుకోవాలి. ప్రాన్స్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారాన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా కానీ లేదా గరం మసాలా కానీ వేసి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర తరుగును వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో స్పైసీ అండ్ టేస్టీగా ఉండే prawns fry రెడీ.
స్పైసీ అండ్ టేస్టీగా ఉండే ఈ prawns fry చిన్నపిల్లలు కూడా చేసేంత ఈజీగా ఉండి ఒకే ఒక్క స్పూన్ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ఓసారి prawns తో ఇలా ఫ్రైని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే ఛానల్లో జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకోవచ్చండి. అలా మెంబర్స్గా జాయిన్ అవ్వడం వల్ల నా వీడియోస్ పబ్లిష్ చేయడానికి ముందుగానే మీరు చూడొచ్చు. మీరు ఛానల్లో జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకోవాలంటే వీడియో కింద ఉండే జాయిన్ బటన్ని క్లిక్ చేసి చూసారంటే డీటెయిల్స్ అన్నీ క్లియర్గా తెలుస్తాయండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.